గడ్డి పరక ఒక్కటైతే ఏనుగు తొండంతో పట్టుకు నోట్లో పడేసుకుంటుంది. గడ్డి పరకలన్నీ కలిపి ఒక మోకు తాడయ్యాయి అనుకోండి, ఏనుగుని కట్టేస్తాయి. అంటే చిన్నవి చిన్నవి అనుకున్నవన్నీ కలిశాయి అనుకోండి, ఏ కారణం చేతనైనా ధిక్కరించగా ధిక్కరించగా వాటికి అసహ్యం వేసి అన్నీ కలిసి వచ్చాయనుకోండి, ఇంత బలవంతుడు అనుకున్నవాడు పడిపోతాడు. పడిపోవడానికి కారణం అవతలవాడి బలము కాదు, వీళ్ళ బలహీనత కాదు. నిష్కారణంగా వదరి గర్వంతో యువతల వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం వల్ల వచ్చినటువంటి ఉపద్రవం. కాబట్టి నోటిని అదుపులో పెట్టుకో. నువ్వు బలవంతుడవైనా, విద్వాంసుడవైనా, అధికారివైనా, ధనవంతుడవైనా, అందగాడివైనా, నీ యందు ఏదైనా విభూతి ఉన్నా అదే పనిగా నా అంతవాణ్ణి నేను, నా అంతవాణ్ణి నేను అని చెప్పి చెప్పుకుంటూ అందరినీ నిరసించి వాడెంతవాడు వీడెంతవాడు అని చెప్పి ప్రతి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం జీవితంలో అలవాటు చేసుకోకు. అట్లా చేసుకున్న వాళ్ళెవ్వరూ జీవితంలో బాగుపడిన దాఖలాలు లేవు. అందుకే బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేలా. పోనీ ఎవరో ఒకళ్ళతో ఓసారి ఏదో పొరపాటున అన్నాడు కాదు, ఇక అదే పనిగా ప్రతి వాళ్లతో జీవితంలో అట్లాగే మాట్లాడుతూ ఉండడం. మీకు ప్రబలమైనటువంటి దృష్టాంతాలు కనపడతాయి. అందుకు ఆ పురాణాలని అదే పనిగా చదువుకుంటూ ఉంటారు, జీవితాన్ని ఒబ్బిడి చేసుకోవడం కోసం. రావణాసురుడు గొప్ప తపస్సు చేశాడు. చతుర్ముఖ బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. నీకేం కావాలని అడిగారు. నాకు ఇదిగో ఈ గంధర్వుల చేతిలో, యక్షుల చేతిలో, నాగుల చేతిలో, లేకపోతే ఏదో దేవతల చేతిలో, వీళ్ళెవరి చేతిలో నాకు మరణం ఉండకూడదు అని అడగాలనుకున్నా. మంచిదే, వాళ్ళు ఎవరి చేతిలో చచ్చిపోవద్దు అనుకుంటున్నావు, అడిగి వదిలేయి. ఊరుకోలేదు, వదరి మాట్లాడాడు. తృణభూతాహితే మన్యే ప్రాణినో మనుషాదయ అన్నాడు. మనుష్యుల చేతిలో చనిపోనని వరం అడగనా? వాళ్ళు గడ్డి పరకతో సమానం, వాళ్ళ పేరెత్తి మళ్ళీ వాళ్ళ చేతిలో నేను మరణించనని వరం కూడా అడగనా? అక్కర్లేదన్నాడు. అంటే మనిషిని అంత తక్కువ వాడిగా మనుష్య జాతినంతటినీ కూడా అవమానించాడు. అప్పుడు ఎవరి చేతిలో చచ్చిపోవాలి? ఆ మనిషి చేతిలోనే చచ్చిపోవాలి. నరుల ఊసే ఎత్తని వాణ్ణి వానరుల ఊసెత్తుతానా? కాబట్టి అసలు కోతుల ప్రస్తావన అయితేనన్నాడు. ఇప్పుడు ఏమైంది? భగవంతుడు నరుడిగానే వచ్చాడు.